హాయ్ వ్యూవర్స్, ఈరోజు క్యారెట్ పాలు పోసి మసాలా కూర ఎలా వండుకోవాలో చూద్దాం. ముందుగా దానికి కావాల్సిన పదార్థాలు: ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలు, ఒక 3 నుంచి 4 క్యారెట్లు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కోసుకుని ఉంచుకోవాలి. గరం మసాలా పేస్ట్, 6 నుంచి 7 పచ్చిమిర్చి, కరివేపాకు, ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా సోంపు, గరం మసాలా పౌడరు. లాస్ట్లో వేసుకోవడానికి ఒక చిన్న గ్లాస్ పాలు. ప్రాసెస్లోకి వెళ్దాం. ఇప్పుడు బాండి పెట్టి ఆయిల్ వేడైన తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కలు వేసుకుని బాగా దోరగా ఎర్రగా వేయించుకోవాలి. ఇందులోనే పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకుని
సోంపు వేసిన క్లిప్పు మిస్ అయింది.
ఈ ఉల్లిపాయల్ని ఇలా ఆయిల్లో బాగా ఎర్రగా వేయించుకోవాలి. ఉల్లిపాయ ఎప్పుడైనా ఎర్రగా వేగితేనే.
ఉల్లిపాయలతో పాటు యాడ్ చేసుకోండి.
ఇప్పుడు కరివేపాకును కూడా వేసి ఇందులోనే వేయించుకోవాలి. నేను ప్రతి కూరలోనూ కరివేపాకు ఎక్కువగా యూజ్ చేస్తాను. ఈ కరివేపాకు ఇలా యూజ్ చేయటం వల్ల కళ్ళకు మంచిది, హెయిర్ ఫాల్ అవ్వకుండా ఉంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది, కొలెస్ట్రాల్ కూడా పెరగకుండా చూస్తుంది కరివేపాకు. ప్రతి కూరలోనూ కొద్దిగా ఇలా కరివేపాకు వేసుకోవడం అలవాటు చేసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. చూస్తున్నారుగా, ఉల్లిపాయలు లైట్ బ్రౌనిష్ కలర్లోకి వచ్చాయి. ఇలా వచ్చినప్పుడు ఈ క్యారెట్ ముక్కలు కూడా ఇందులో వేసుకుని ఒక్క 2 నిమిషాల పాటు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. నేను వంటల్లో కరివేపాకు, క్యారెట్ కూడా ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాను. ఈ రెండు మన కంటి చూపుని ఎంతో ఆరోగ్యంగా ఉంచుతాయి. కాబట్టి మన రొటీన్ లైఫ్లో క్యారెట్, కరివేపాకు ఇలా విటమిన్స్ ఎక్కువగా ఉన్న కూరగాయలని వాడుతూ ఉంటే మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది ఇలా 2 నిమిషాలు ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత గరం మసాలా పేస్ట్, ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా పొడి కూడా వేసి ఒక్క 2 నిమిషాలు ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి వండుకుంటేనే వంట చాలా రుచిగా ఉంటుంది. హైలో పెట్టి వండేసుకుంటే తొందర తొందరగా ఉడికిపోతుంది కానీ టేస్ట్గా ఉండదు. ఎప్పుడు ఏది చేసినా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకుంటే కర్రీ ఎంతో టేస్టీ టేస్టీగా ఉంటుంది. మసాలాలు, ఉప్పు, కారం ఈ ముక్కలు ఇలా నూనెలో ఫ్రై అయిన తర్వాత ఇలా వాటర్ వేసుకుని మూత పెట్టుకుని ముక్క మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. అది దగ్గర పడిన తర్వాత పాలు పోసుకుని ఎగరపెట్టుకుంటే క్యారెట్ పాలు పోసి మసాలా ఇగురు రెడీ. ఇలా మూత పెట్టి బాగా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఇలా బాగా దగ్గరగా ఈగిరే టైంలో ఇలా వెల్లుల్లిపాయలు ఒలుచుకుని కూడా వేసుకుని ఇందులో ఉడకబెట్టుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి. పిల్లలు వెల్లుల్లిపాయలు తినమంటే తినరు, కానీ ఇలాంటి కర్రీస్లో ఇలా వేసి ఇలా పాలు పోసి దగ్గరగా ఉడకబెట్టుకుని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ పాలుతో బాగా దగ్గరగా ఎగిరిన తర్వాత కొత్తిమీర చల్లుకుని దించుకుంటే క్యారెట్ పాలు పోసి ఇగురు రెడీ. చూస్తున్నారుగా, ఎంతో ఎమ్మి ఎమ్మి క్యారెట్ పాలు పోసి మసాలా కూర రెడీ. వ్యూవర్స్ చూస్తున్నారుగా, క్యారెట్ పాలు పోసి మసాలా కర్రీ రెడీ. ఇది రైస్లోకి చపాతీలోకి చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ప్రయత్నించి చూడండి. Thank you.